తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధానిలోని అనంతవరం గ్రామంలో మంత్రి నారాయణ మంగళవారం పర్యటించారు. అమరావతి నిర్మాణ పనులకు అవసరమైన గ్రావెల్ కోసం కొండలను పరిశీలించారు. వెంట సిఆర్డీఏ అధికారులు, మైనింగ్ శాఖ అధికారులు ఉన్నారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
అరవై నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లు ఎస్టిమేషన్. దాంట్లో టెండర్లు యాక్చువల్గా నలభై రెండు వర్క్స్కి పిలవటం జరిగింది. నలభై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు అవన్నీ గ్రౌండ్ అయినాయి. ఆల్మోస్ట్ యాక్చువల్గా అన్ని వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ అయినాయి. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళకి గ్రావెల్ కావాలి. దానికి యాక్చువల్గా మైన్స్ డిపార్ట్మెంటు కన్సర్న్ మినిస్టర్స్ని వాళ్ళందరినీ సిఆర్డీఏ కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాదాపు ఎనిమిది వందల యాభై ఒక్క ఎకరాలు ల్యాండ్ని యాక్చువల్గా సిఆర్డీఏకి మైన్స్కి వాళ్ళు వెంటనే ఇవ్వటం జరిగింది. ఏలూరు డిస్టిక్లో మూడు వందల యాభై ఐదు ఎకరాలు, కృష్ణాలో నాలుగు వందల ఇరవై ఎనిమిది, పల్నాడులో ఇరవై ఎనిమిది, అట్నే గుంటూరులో ఇరవై ఒకటి, ఎన్టీఆర్లో పద్దెనిమిది ఎకరాలు. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు వేయాలంటే ఖచ్చితంగా గ్రావెల్ కావాలి, ఇవన్నీ కావాలి, మెటల్స్ కావాలి. దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మైన్స్ డిపార్ట్మెంటు, కన్సర్న్ మంత్రి, సెక్రటరీ, కమిషన్స్ వాళ్ళు వెంటనే సిఆర్డీకి ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ అనంతవరంలో ఏదైతే ఇక్కడ హిల్ ఉందో ఈ మైన్స్, దాన్ని యాక్చువల్గా ఆ రోజు సిఆర్డీకి ఇచ్చారు. దీన్ని దీన్ని తవ్వారు కూడా. అయితే ఈ మధ్య యాక్చువల్గా మనకున్న అమరావతి క్యాపిటల్ సిటీలో ఈ ల్యాండ్స్ అన్ని సర్వే చేస్తూ ఉంటే ఇక్కడ ఆరు మీటర్లు ఎనిమిది మీటర్లు డెప్త్ తవ్వేశారు, అంటే గ్రౌండ్ లెవెల్ కంటే కూడా. అందువల్ల దాని ఆ ల్యాండ్ని ఎలా వాడాలా అనే దాని మీద యాక్చువల్గా ఈ మధ్య అధికారులతో చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాం. అయితే దాని మీద వాళ్ళ డీడీ మైన్స్ మైన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతోనూ సిఆర్డీ అధికారులతో ఫిజికల్గా చూస్తామని యాక్చువల్ రావటం జరిగింది. ఈ ఏరియా అంతా యాక్చువల్గా దీన్ని ఇమీడియట్గా డ్రోన్ సర్వే చేయించి డ్రోన్ సర్వే చేయించి ఎంత డెప్త్ పోయిందంటే ఫిజికల్గా మనం కొంత చూడగలం, కానీ రియాలిటీ కావాలంటే అంటే దీన్ని యూటిలైజ్ చేయాలంటే ఈ ల్యాండ్ మొత్తాన్ని ఏదైతే మైన్స్ తవ్వేశారో ఆ ల్యాండ్ కూడా యూటిలైజ్ చేయాలనే ఉద్దేశం ఇక్కడ రావటం కూడా ఉద్దేశం ఏంటంటే దాన్ని కూడా ఏదో ఒక పర్పస్కి ఏదో ఒక యాక్టివిటీ చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు వచ్చాను. దాన్ని ఇమీడియట్గా డ్రోన్ సర్వే చేయించి దీన్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, ఎలా చేయాలనేది అధికారులతో కూర్చొని మాట్లాడి డిస్కస్ చేసి దీన్ని కూడా ఏదో ఒక యూటిలైజేషన్ చేస్తే దానికి చేస్తామని తెలియజేయడం కోసం వచ్చాను. ఈరోజు అధికారులు కూడా యాక్చువల్గా వచ్చారు, వాళ్ళు కూడా యాక్చువల్గా కొంత క్లారిటీ ఇచ్చారు. వెంటనే దీని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
రాజధానిలో ముప్పై మూడు వేల ఎకరాల భూములు తీసుకున్న రైతులకు సరైన సౌకర్యాలు కల్పించకుండా ఇప్పుడు మరలా ఫేజ్ టూ కింద ముప్పై వేల ఎకరాల భూమి తీసుకోవడంపై రైతులు చాలా మనోవేదన చెందుతున్నారని మీడియా ప్రతినిధులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. నారాయణ స్పందిస్తూ రాజధానిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనేదే సీఎం చంద్రబాబు ఆలోచనగా ఉందని, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు, విజయవాడను కలిపి మెగా సిటీగా చేయాలన్న లక్ష్యం కూడా ఉందని ఆయన అన్నారు.
నేషనల్ ఎయిర్పోర్టు కట్టాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ రోజు హైదరాబాద్లో కడుతున్నప్పుడు కూడా అందరూ ఇంత ల్యాండ్ ఎందుకు హైదరాబాద్, ఈరోజు Hyderabad international airport one of the best international పెడుతుంది. ఆ లెవెల్ ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు రాబోయే వంద సంవత్సరాలు ఆలోచిస్తారు, మిగతా నాయకులు ఆలోచించారు కాదు. ఆయన రాబోయే వంద సంవత్సరాలకు ఎలా ఉంటుంది, యాభై సంవత్సరాలకు ఎలా ఉంటుందని ఆ ఉద్దేశంతో ఫ్యూచర్లో యాక్చువల్గా ఏంటంటే అమరావతి, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ కింద యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెద్దది రావాలని, దానికి కనీసం ఒక ఫైవ్ ఐదు వేల ఎకరాలు కావాలి. ఆ ల్యాండ్ తీసుకోవటం కోసంగా స్టడీ చేయమన్నారు. దాని మీద యాక్చువల్గా సిఆర్డీ అధికారులు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. త్వరలో దాని మీద డెసిషన్ తీసుకొని ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పుల్లింగ్ అనే దాంతో ముందుకు పోవటం జరుగుతుంది.
అంటే నలభై వేల ఎకరాలు తీసుకుంటున్నారు.
నష్టపోతారని ప్రజాప్రతినిధులు యాక్చువల్గా చెప్పడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్లో వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం two point five times registration value వస్తుంది. దానివల్ల నష్టపోతారు, దానికంటే ల్యాండ్ పుల్లింగ్కే ఇష్టపడుతున్నారని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అయితే ల్యాండ్ ఐదు వేల ఎకరాలు మిగలాలి ఎయిర్పోర్ట్ కంటే కనీసం ముప్పై నలభై వేల ఎకరాలు తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లేఅవుట్ వేసి వాళ్ళకి ఇవ్వాల్సిన షేర్ వాళ్ళకి ఇవ్వాలి, మళ్ళీ రోడ్లు ఇవన్నీ డ్రైన్స్ ఇవన్నీ కట్టాలి. అందుకని ల్యాండ్ పుల్లింగా ల్యాండ్ అక్విజిషన్ అనేది డిస్కస్ చేస్తున్నాం. త్వరలో ఫైనల్ డెసిషన్ తీసుకొని చెప్పడం జరుగుతుంది.
అంటే ఫైనల్గా.